హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో బీరకాయ గోంగూరతో రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. బీరకాయ గోంగూర పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అండి: గోంగూర, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, కల్లుప్పు, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, బీరకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఆయిలు. గోంగూర ఈ సైజు కట్టలు నేను రెండు తీసుకున్నానండి. దాంట్లోకి బీరకాయ బీరకాయ ఇంత బీరకాయ పట్టదండి. ఈ బీరకాయలు పావు కేజీ బీరకాయలు నేను హాఫ్ బీరకాయ ముక్క తీసుకుంటున్నానండి. ఈ గోంగూరకి ఇది సరిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి మీ ఇష్టం అండి, మీ రుచికి తగ ఒక్కొక్కరు ఎక్కువ తినొచ్చు, తక్కువ తినొచ్చు, దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఒక మీడియం సైజు టమాటా అండి. నేను ఇవన్నీ శుభ్రం చేసిన తర్వాత ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఇదిగండి, గోంగూర శుభ్రంగా కడిగి ఉంచుకున్నానండి. ఈ కడిగిన గోంగూర ఇలా బాండీలో పెట్టుకోవాలి. తర్వాత బీరకాయ అండి, బీరకాయ శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలు కోసుకున్నానండి. పచ్చిమిర్చి, టమాటా అన్నీ శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. బీరకాయ మనం పచ్చడి చేసుకునేటప్పుడు పైన చెక్కు తీసేయొద్దండి, కూరకైతే తీసుకుంటారు కానీ పచ్చడికి తీసే పని లేదు. ఇలా చిన్న ముక్కలు కోసుకున్న ఈ బీరకాయ, ఈ పచ్చిమిర్చి, టమాటా. టమాటా పెద్దదైతే ముక్కలు చేసేసుకోవచ్చండి, ఇది చిన్నది కాబట్టి ఇలానే వేసేస్తున్నా, ఉడుకుతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక అర గ్లాస్ వాటర్ వేద్దామండి. ఇలా మూత పెట్టేసి స్టవ్ మీద పెడదాం. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలండి, హైలో పెట్టొద్దు. మీడియంలో పెట్టుకుంటే శుభ్రంగా ఉడుకుతుందండి. ఉడికేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, గోంగూర ఉడుకుతుంది. కొంచెం ఉడికేటప్పుడు మూత ఇలా కొంచెం పక్కకు పెట్టుకోండి, లేకపోతే వాటర్ బయటికి పడిపోతుంది. ఇదిగోండి, ఇలా ఉడుకుతుంది. ఈ వాటర్ అంతా అయిపోయిన దాకా ఉడికిస్తే గోంగూర, పచ్చిమిర్చి, టమాటా మెత్తగా ఉడికిపోతాయండి. గోంగూర పచ్చడి చాలా రకాలు చేసుకోవచ్చండి. ఆల్రెడీ రోలు మిక్సీ పని లేకుండా కుక్కర్లో ఎలా చేయాలో గోంగూర పచ్చడి చూపించానండి. మీరు ఎవరన్నా చూడకపోతే మా వీడియో చెక్ చేయండి. ఇదిగోండి, ఇంకొంచెం ఉడకాలండి, కొంచెం వాటర్ ఉంది. చూడండి, గోంగూర ఉడికిపోయిందండి. గోంగూర, పచ్చిమిర్చి, టమాటా, బీరకాయ మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇది కొంచెం చల్లారనిద్దామండి. చల్లారాక పచ్చడి తయారు చేయడం చూపిస్తాను. గోంగూర చల్లారిపోయిందండి. ఇప్పుడు స్పూన్ తీసుకొని ఈ పచ్చిమిర్చి ముక్కలు అన్నీ ఇలా వేసుకోవాలండి. ఇదిగండి, పచ్చిమిర్చి బీరకాయ ముక్కలు ఇలా రోట్లో వేసుకున్నాను. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఇలా ఈ పచ్చిమిర్చి బీరకాయ ముక్కలు మెత్తగా అయిందాక ఇలా దంచుకోవాలండి.
దంచేటప్పుడు జాగ్రత్తగా దంచుకోండి, ఇది కళ్ళల్లో పడుతుంది, చిన్నగా చూసి దంచుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇలా మెదిగాక వెల్లుల్లి రెబ్బలు వేద్దామండి. ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు. ఇదిగోండి వెల్లుల్లి రెబ్బలు మెదిగిపోయినాయి. పచ్చిమిర్చి బీరకాయ ముక్కలు కూడా మెదిగాయండి. ఇప్పుడు దీంట్లో గోంగూర వేసి దంచుతాం. ఇదిగోండి పచ్చిమిర్చి బీరకాయ ఇలా నూరుకున్నాక ఇప్పుడు ఈ గోంగూర కూడా వేసి, గోంగూర టమాటా వేసి, గోంగూర టమాటా కూడా ఇలా మెత్తగా అయిందాక ఒక రెండు నిమిషాలు ఇలా నూరుకుందామండి. ఇదిగోండి గోంగూర పచ్చడి తయారైపోయిందండి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకొని తాలింపు పెట్టుకుందామండి. గోంగూర పచ్చడి నూరుతుంటేనే కమ్మటి వాసన వస్తుందండి. ఇలా మనం మిక్సీలో వేసుకుంటే ఇది పేస్ట్ లాగా అయిపోతుందండి. అదే ఇలా రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గోంగూర పచ్చడి తాలింపు కోసము వేరే బాండీ పెట్టుకున్నానండి. దాంట్లో ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. మంట మీడియంలో పెట్టానండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఈ తాలింపు గింజలు వేద్దాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు అండి. తర్వాత రెండు ఎండుమిర్చి ఇలా తుంచేసుకుందాము. మనము గోంగూర పచ్చడి తాలింపు పెట్టబోయే ముందు ఉప్పు సరి చూసుకుందామండి. చాలకపోతే కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఈ తాలింపు గింజలు ఇలా వేగుతున్నప్పుడు ఇదిగోండి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకున్నానండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఈ తాలింపులు వేసేస్తున్నాను. తర్వాత ఈ కడిగి ఉంచుకున్న ఈ కరివేపాకు తాలింపు వేగిందండి. ఇప్పుడు రోట్లో మనము నూరుంచుకున్న ఈ గోంగూర పచ్చడి ఈ తాలింపులు వేసేద్దాము. పచ్చడి తాలింపులు వేసాక స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇలా ఉన్నాక మనం కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర వేసేసి స్టవ్ ఆపేద్దామండి. ఎంతో రుచిగా ఉండే గోంగూర బీరకాయ roti pachadi తయారైపోయిందండి. చూశారు కదండి, చేయడం చాలా ఈజీ అండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో తింటే కూర పక్కన పెట్టి అన్నం అంతా పచ్చడితోనే తినేస్తారండి, అంత టేస్ట్గా ఉంటుంది. అయిపోయిందండి చట్నీ. చూసారు కదండి గోంగూర బీరకాయ roti pachadi ఎలా ఉందండి? నచ్చిందా మీకు? మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరిచ్చే లైకే ఈ వీడియోని ఇంకొంతమందికి చూసేట్టు చేస్తుందండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.